Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికీ ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కంటెంట్ అయితే చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే గోల్డ్ కాస్ట్ అయితే చాలా చాలా ఎక్కువ పెరిగిపోయింది. ఒక గ్రామ్ వచ్చేసి 10,000, ఆల్మోస్ట్ 10,000 దగ్గరలో ఉంది. అసలు ఒక గ్రామ్ 10,000 అంటే మనం సెవరీ చేయించుకోవాలన్నా 80,000, అలాగే తులం చేయించుకోవాలంటే ఒక 1 lakh అయితే కావాలి. దానికి మేకింగ్ ఛార్జెస్ అలాగే ఎక్స్ట్రా అవుతుంది. చాలా చాలా ఎక్కువ పెరిగిపోయిందండి గోల్డ్. ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నానంటే లాస్ట్ 1 year back మా సిస్టర్ అయితే కాసుల పేరు చేయించుకుందని చెప్పేసి లాస్ట్ టైం అయితే వీడియో చేశాను కదండి. ఈ కాసుల పేరు చేయించుకునేటప్పుడు నేను కూడా మా హస్బెండ్ని అడిగానండి, కాసుల పేరు కావాలి నాకు కూడా చేయించుకుంటా, మనీ ఉంటే ఇవ్వా అని అడిగితే తను ఏమన్నారంటే మనీ ఉన్నాయి కానీ బట్ నాన్న ఇంట్రెస్ట్కి ఇద్దామన్నారు, ఇంట్రెస్ట్కి ఇస్తాను, ఇంట్రెస్ట్ అయితే మనకు మంచిగా డబ్బులు వస్తాయి కదా, గోల్డ్ చేయించుకుంటే నువ్వు ఎలాగో గోల్డ్ చేయించుకున్నా కానీ నువ్వు వేర్ చేయవు కదా అంత ఎక్కువగా ఎక్కువ ఎక్కువ సార్లు అని చెప్పి చెప్పారు. ఎక్కువ సార్లు మనం డైలీ అయితే వేసుకొని ఉండలేం కదా ఇలాంటి పెద్ద పెద్ద ఐటమ్స్, అందుకోసమైతే తను అలా అన్నాడు. సరే నేను కూడా ఓకే కదా నిజమే కదా అని చెప్పేసి ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పేసి వదిలేశాను. ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పేసి ఒక 1.5 రూపీ ఇంట్రెస్ట్ అండి, లేదంటే 2 రూపీస్ ఇంట్రెస్ట్ అనుకోండి. ఒక 1 ల్యాక్కి ఒక 24,000 లేదంటే ఒక 18,000 అలా వస్తుంది అనుకోవచ్చు 1 ఇయర్కి. అయితే అలా వస్తుందని చెప్పేసి ఆశతో మా మామయ్య మాటతో ఇచ్చాము ఇంట్రెస్ట్కి. అయితే ఆ ఇంట్రెస్ట్ కన్నా కూడా ఎక్కువైతే గోల్డ్ కాస్ట్ పెరిగిపోయిందండి, నిజంగా చెప్తున్నా. అప్పుడు తీసుకున్నప్పుడు చాలా తక్కువగా ఉంది ఇది. ఇప్పుడైతే ఇంకా మనకి వచ్చే 24,000 ఒక 2 రూపీస్ వడ్డీ వేసుకున్నా కానీ 24,000 రూపీస్ వస్తుంది 1 ల్యాక్కి. అంతకన్నా ఎక్కువైతే గోల్డ్ పెరిగింది. కంపేర్ చేసుకున్నా నేను నార్మల్గా నిన్న గోల్డ్ పెరిగిందని చెప్తే పెరిగిందని చూసేసి ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఎంత అని చెప్పేసి కాస్ట్లీ పేరుకి ఆ రోజు ఎంత అయింది, ఈ రోజు అయితే ఎంత వద్దు అని చెప్పేసి క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనం ఇంట్రెస్ట్ ఇచ్చేదానికన్నా కూడా గోల్డ్ కాస్ట్ పెరిగింది చాలానే. అప్పుడు అనిపించింది నాకు అనవసరంగా నేను వాళ్ళ మాట విన్నాను, మా హస్బెండ్ మాట విన్నాను. ఆ రోజు చేయించుకొని ఉంటే ఇంట్రెస్ట్ కన్నా ఎక్కువ మనీ నేను తీసుకొచ్చేదాన్ని కదా గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోవడం వల్ల అనుకున్నాను. ఆ రోజు నేను కన్విన్స్ అవ్వకుండా ఉంటే అట్లీస్ట్ ఒక 1 lakh లేదంటే 1.5 lakh అయితే నేను సేవ్ చేసేదాన్ని అయ్యేదాన్ని. బట్ నేను ఆ రోజు కన్విన్స్ అయ్యాను. అయితే నేను కన్విన్స్ అయ్యింది ఎందుకంటే ఓకే ఇంట్రెస్ట్ వస్తుంది కదా ఏమవుతుంది, ఇప్పుడు నేను అంత వేట్ చేసుకుని కదా అనుకున్నాను. బట్ ఎప్పటికైనా కొనుక్కోవాలి కదా అని చెప్పేసి అనుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది. అండ్ మీలో ఎవరికైనా ఇలాంటి థాట్స్ ఉంటే గోల్డ్ అయితే ఖచ్చితంగా చేయించుకోండి, ఎప్పటికైనా మనకు వస్తుంది. గోల్డ్కి బయట ఇచ్చే ఇంట్రెస్ట్ కన్నా ఎక్కువగానే వస్తుంది, అలాగే మనకి సేఫ్గా ఉంటుంది. బయట ఇంట్రెస్ట్కి మా బాబాయ్ వాళ్ళు ఇస్తే వాళ్ళకి 1 lakh 2 lakhs అలా ఇస్తే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదంట, వాళ్ళంతా Ip పెట్టేశారంట. అసలు మొత్తం డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినాయి. మనం అలా బయట ఇచ్చేసుకొని వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి కంగారు పడుకుంటూ ఉండే కన్నా కూడా గోల్డ్ చేయించుకోవడం చాలా బెటర్ అండి అని అనిపించింది నాకు. అందుకోసం ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకొని మీకు కూడా షేర్ చేసుకుంటున్నానండి. మీలో ఎవరన్నా మనీ ఉండి మనీని మనం ఇంట్రెస్ట్కి ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ కన్నా కూడా బెటర్ ఏంటంటే గోల్డ్ కొనుక్కోవడం అని నేను చెప్తాను. ఎందుకంటే గోల్డ్ అనేది మనం అవసరమైతే బ్యాంక్లో పెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు మన దగ్గర గోల్డ్ ఉంటే దాన్ని మనం సెల్ చేసుకొని డబ్బులు కూడా ఈజీగా అయితే మనం తీసుకోవచ్చు. అలా కాకుండా మనం ఇంట్రెస్ట్కి ఇచ్చామంటే ఎవరు ఎలా ఉన్నారో మనకు తెలియదండి. వాళ్ళు లాస్ట్కి మనీ ఇస్తారో ఎవరో కూడా తెలియదు. వాళ్ళు ఇచ్చేదాకా మనం కంగారు పడుతూ ఉండాలి. ఇంట్రెస్ట్ కన్నా కూడా ఎక్కువ గోల్డ్లోనే వస్తుంది ప్రజెంట్ అయితే అనిపించింది నాకు. అండ్ ఇంకా ఇంకా గోల్డ్ పెరుగుతుంది అన్నారండి. పెరుగునా పెరగకపోయినా కానీ అసలు ఖచ్చితంగా వన్ ఇయర్లో అయినా పెరుగుతుంది. ఇప్పుడిప్పుడు పెరగకపోయినా, ఫాస్ట్ ఫాస్ట్గా పెరగకపోయినా తర్వాత నెక్స్ట్ 1 ఇయర్లో అయినా పెరుగుతుంది, కొంచెమైనా పెరుగుతుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు మా అమ్మ చేయించుకున్నప్పుడు ఒక తులము బంగారం అయితే 4000 5000 అలా ఉంది. ఈరోజు ఒక గ్రాము 10,000 ఉంది. తులం ఎక్కడ, గ్రామ్ ఎక్కడ, ఎంత డిఫరెన్స్ ఉందో చూడు. అంత అయితే పెరిగింది కదా. ఖచ్చితంగా ఫ్యూచర్లో అయితే గోల్డ్ అయితే పెరుగుతూనే ఉంటుంది. నాకు గోల్డ్ గురించి అన్నీ తెలుసు, నేను ఎక్స్పర్ట్ అని నేను చెప్పలేనండి. ఎందుకంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు. మహా అయితే మ్యారేజ్ అయ్యి ఒక 3 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ అవుతుందేమో అంతే. అలాంటప్పుడు నేను జస్ట్ నేను చూసిన దాని ప్రకారం అయితే నా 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 పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. ఇలా చేస్తే ఇలా ఉండేది, నేను అలా చేయలేదు కాబట్టి నేను నష్టపోయాను అని చెప్పేసి. మీలో ఎవరన్నా చేయాలనుకుంటే, గోల్డ్ కొనాలనుకుంటే ఖచ్చితంగా కొనండి అని చెప్తాను. నేనైతే కాయిన్స్ కొంటున్నా కానీ మా హస్బెండ్ అయితే కాయిన్స్ ఎందుకు కొంటున్నావు, వేస్ట్ ఎందుకు చేస్తున్నావు, మనీ దాచుకుంటే ఇంట్రెస్ట్కి ఇచ్చుకోవచ్చు కదా అనే హస్బెండ్ కూడా ఇప్పుడైతే నువ్వు కాయిన్స్ కొని మంచి పని చేసావు అని కూడా అంటున్నారండి. అందుకోసం అయితే మీలో ఎవరైనా గోల్డ్ కొనాలనుకుంటే ఈజీగా అసలు ఏం థాట్, సెకండ్ థాట్ అస్సలు అవసరం లేదు, కొనేసుకోండి. మనుషులైనా మోసం చేస్తారేమో కానీ గోల్డ్ అసలు మనల్ని ఎప్పుడు మోసం చేయదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే గోల్డ్ మనకు చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఎప్పుడన్నా అర్జెంటుగా మనీ కావాలన్నా కానీ ఈజీగా బ్యాంక్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ మనీ కావాలంటే అవి సెల్ చేసుకోవడానికి కూడా ఈజీ. అలా వెళ్ళి సెల్ చేసుకుంటే ఒక గంటలో అయితే మన దగ్గరికి మనీ అయితే వస్తుంది. ప్రాపర్టీ అయినా ఏమైనా ప్లేస్లు అన్నా కూడా మనం సెల్ చేసిన ఒక 1 మంత్కో 2 మంత్స్కో అయితే మన మనీ ఇస్తారు, రిజిస్ట్రేషన్ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతే. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe.